చందమామ కథలు పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. Please like, watch, share and subscribe Chaganti Malathi Telugu channel. Notifications కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక ఈనాటి కథ కనువిప్పు. రామాపురం అనే గ్రామంలో బాపన్న చాలా ధనికుడు. అవసరానికి మించినటువంటి ఐశ్వర్యం ఉండేది అతని దగ్గర. దాంతోపాటు అనుకూలమైనటువంటి భార్య ఉండటం మూలాన ఆయన జీవితం చాలా కాలం ఆనందంగా గడిచిపోయింది. లేక లేక కొడుకు పుట్టాడు వాళ్ళకి. వాడు పెరగటం ఆరంభమయ్యేసరికి ఆయనకు ఒక పెద్ద సమస్య ఎదురైంది. బాపన్న కొడుకు నారాయణ చిన్నతనం నుంచి కూడా పెద్ద పెంకిగటం. చిన్నపిల్లవాడు కదా అని బాపన్న వాడి విషయం ఉపేక్ష చేస్తూ వచ్చేవాడు. వయసు పెరుగుతున్న కొద్దీ నారాయణ అల్లరి మించిపోయి కొరకరాని కొయ్యలాగా మారిపోయాడు. ఎవరి మాటను లక్ష్యపెట్టేవాడు కాదు. నారాయణకు ఇప్పుడు 10 ఏళ్లు వచ్చాయి. వాడికింకా ఓనమాలైనా రావు. వాడి జాసెప్పుడూ కూడా ఆటలపై నుంచి చదువుకు మళ్లేదే కాదు. బాపన్న ఎన్నో ప్రయత్నాలు చేశాడు, కానీ లాభం లేకపోయింది. ఒక్కగానొక్క కొడుకు వాడు కాబట్టి వాణ్ణి ఏమీ అనలేడు. వాడి భవిష్యత్తు గురించినటువంటి ఆలోచనలతో బెంగ పట్టుకుంది అతనికి. ఇదిలా ఉండగా బాపన్న ఇంటికి సమస్త శాస్త్రాలు సకల విద్యలు తెలిసినటువంటి విద్యానాథుడు అనేటువంటి మహానుభావుడు పండితుడు వచ్చాడు. బాపన్న ఆయన వద్ద విద్యాభ్యాసం చేశాడు. తన పూర్వ విద్యార్థిని చూసిపోదామని ఆయన ఇప్పుడు రావడం జరిగింది. ఆయనతో బాపన్న తన కొడుకు గోడంతా చెప్పుకుని బాధపడ్డం మొదలుపెట్టాడు. విద్యానాథుడు నవ్వి, చిన్నతనంలో మితిమీరినటువంటి గారాబం చేయటం వల్ల పిల్లలు ఇలాగే చెడిపోతారు. నేనిక్కడ ఒక వారం రోజులుండి మీ అబ్బాయిని దారిలో పెట్టగలనేమో చూస్తానుండు అన్నాడు. ఆ రోజు సాయంత్రం ఆయన నారాయణతో కాసేపు మాట్లాడాడు. వాడికి కొత్త వాళ్ళంటే బెరుకు ఏమాత్రం లేదు, పెద్దవాళ్ళంటే గౌరవము లేదు. తనకు ఆటలంటే చాలా ఇష్టమని నారాయణ గురువుగారితో చెప్పాడు. అవునా, నీకు ఆటలంటే ఇష్టమా? ఇందుకే నువ్వు ఎలాంటి ఆటలు ఆడతావో నాకు చూడాలని ఉంది. నీ ఆటలు బాగుంటే నేను కూడా ఆడతాను. చదువుకోమని ఇక మీ నాన్న నిన్ను వేధించకుండా చూస్తాను, సరేనా అన్నాడు విద్యానాథుడు. ఈ మాటలతో నారాయణకు ఉత్సాహం కలిగింది. వాడు ఆయనతో, నేను ఇంట్లో ఆడేవి ఆటలే కాదు, నా అసలు ఆటలు చూడాలంటే ఊరి బయట పెద్ద కొండ లేదు, ఆ కొండ మీదకి రావాలి అన్నాడు ఆనందంగా. విద్యానాథుడు అలాగే పోదాం పదా అన్నాడు. ఇద్దరూ కలిసి ఊరు చివర కొండ వద్దకు వెళ్లారు. అలా వెళ్తున్నటువంటి సమయంలో దారిలో తగిలిన అనేక మంది గ్రామస్తులు విద్యానాథుడికి పడి పడి దండాలు పెట్టడం మొదలుపెట్టారు. అది చూసి నారాయణ చాలా ఆశ్చర్యపడ్డాడు. వాళ్ళు అలా దండాలు పెట్టడానికి కారణం ఏముంటుందా అని విద్యానాథుని చూడడం మొదలుపెట్టాడు. అడిగేశాడు కూడా, ఎందుకండి వాళ్ళందరూ మీకు వంగి వంగి మరీ దండాలు పెడుతున్నారు అంటూ. అదా, ఆ తర్వాత చెప్తానులే, ముందు నీ ఆటలు చూడని అన్నాడు విద్యానాథుడు. కొండ దగ్గర చాలా మంది పిల్లలు రకరకాల ఆటలు ఆడుకుంటున్నారు. నారాయణ చూడగానే ఎంతో ఉత్సాహంతో కేకలు వేస్తూ ముందుకొస్తూ పిల్లలు వాడి పక్కనే ఉన్నటువంటి విద్యానాథుని చూసి వెనక్కి తగ్గడం మొదలుపెట్టారు. ఏం పర్వాలేదు, ఈయన మన ఆటలు చూస్తాట, రండి రండి మనం ఆడుకుందాం అని నారాయణ వాళ్లకు ప్రోత్సాహం ఇచ్చాడు. ఆ తర్వాత పిల్లలంతా కలిసి ఏవేవో ఆటలు ఆడడం మొదలుపెట్టారు. లోపల చిరాకనిపించిన విద్యానాథుడు అవన్నీ ఓపిగ్గా చూశాడు. కొంతసేపు గడిచాక ఆయన నారాయణ్ణి పిలిచి, ఇందాక చాలా మంది నాకు నమస్కారాలు చేయడం గురించి నువ్వు అడిగావు కదా, అలా గౌరవం పొందడం నీకు కూడా ఇష్టమేనా అని అడిగాడు విద్యానాథుడు. ఆ ఇష్టమే, కానీ అందుకే ఏం చేయాలి అని నారాయణ ఎదురు ప్రశ్న వేశాడు. బహుశా ఈ ఆటలు మానవలసి ఉంటుంది. నువ్వు ఆ పని చేసేట్టుంటే నిన్ను అందరూ గౌరవించేలాగా నేను చేయగలను, ఏమంటావ్ అన్నాడు విద్యానాథుడు ఆనందంగా. ఆటలు మానటమా? సరే, నేను ఆటలు మానేస్తానే అనుకుందాం. మీరు నాకు గౌరవం కలిగేటట్టు చేయగలరని నమ్మకం ఏమిటి అని నారాయణ నిర్లక్ష్యంగా అడిగాడు. ఈ ప్రపంచంలో నాకు అసాధ్యమైందంటూ ఏదీ లేదు. నేను తలుచుకుంటే ఎవరికైనా సరే గౌరవం లభించి తీరుతుంది అన్నాడు విద్యానాథుడు గర్వంగా ముఖం పెట్టి. నారాయణ వెటకారంగా నవ్వుతూ అటు ఇటు చూసి కొంచెం దూరంలో నేల మీద పడి ఉన్నటువంటి నల్లరాతిని కాల్తో విద్యానాథుడికేసి తోస్తూ, చెప్పండి, ఈ రాయి కూడా గౌరవం కలిగిస్తారా మీరు అంటూ పక్కపక్క నవ్వడం ప్రారంభించాడు. రాయిని ముందుకు ముందుకు తోయడం ప్రారంభించాడు. విద్యానాథుడు తనకుండా, ఈ రాయికి ఎలా ప్రతిష్ట తెప్పిస్తానో రేపు నువ్వే చూద్దువుగాని అని ఆ రాయిని చేతుల్లోకి తీసుకుని అక్కడి నుంచి నెమ్మదిగా వెళ్ళిపోయాడు. ఎవడో పిచ్చివాళ్లా ఉన్నాడు అని పిల్లలందరూ నవ్వడం మొదలుపెట్టారు. ఇక విద్యానాథుణ్ణి గేలి చేయడం మొదలుపెట్టారు. నారాయణ మటుకు విద్యానాథుడు రాయి తీసుకుపోవడం చూసి ఆశ్చర్యపడ్డాడు. ఏం చేయాలనుకుంటున్నాడీనా అంటూ అనేకమైనటువంటి ఆలోచనలు రావడం మొదలుపెట్టాయి. మర్నాడు నారాయణ నిద్రలేచేసరికి ఇంటి ప్రాంగణంలో చాలా హడావిడిగా ఉంది. అదేమిటో తెలుసుకుందామని వాడు అక్కడికి వెళ్ళాడు. ఒక బల్ల మీద జీవకళ్ళ ఉట్టిపడేటువంటి కృష్ణ విగ్రహం కనిపించింది. ఎంతో ముద్దుగా ఉంది ఆ విగ్రహం. జనం ఒక్కొక్కరే వచ్చి దానికి నమస్కారం చేసి వెళ్ళిపోతున్నారు. విద్యానాథుడు అక్కడే నిలబడి ఉండి నారాయణ చూడగానే బయటికి రమ్మని సైగ చేశాడు. నిన్న నువ్వు కాలుతో తన్నటువంటి రాయే ఈ విగ్రహంగా మలిచాను. అందరూ దానికి నమస్కారాలు చేస్తున్నారు. ఇప్పటికైనా నా శక్తిపై నీకు నమ్మకం కలిగిందా అని నారాయణ అడిగాడాయన. నారాయణ ముఖం చిట్లుస్తూ నల్లగా పెట్టుకుని గంటు రాయిలాగా ఇలా అన్నాడు. రాయి కాబట్టి మీరు చెప్పినట్టు విని మీకు లొంగిపోయింది. నేనంత సులభంగా మీకు లొంగను స్వామి. 10 మంది నన్ను గౌరవం చేయడం మీ వల్ల కాదు అన్నాడు హాస్యంగా. విద్యానాథుడు వెటకారంగా నవ్వి, హో వెర్రివాడా, నిన్ను అందరూ గౌరవించేలా చేయలేకపోతే నాకు వచ్చే అవమానమేమీ లేదు. నీకన్నా ఆ రాయనేవని 10 మంది నిన్ను గురించి అనుకుంటారు. ఆ మాట నువ్వు గుర్తుంచుకో అన్నాడు హాస్యంగా. ఆ మాటతో నారాయణకు కనువిప్పు కలిగింది. నిజమే కదా, నాకంటే రాయే మెరుగ్గా ఉంది. ఆ తర్వాత వాడు తండ్రితో చెప్పి విజ్ఞానార్థుడి వెంట విద్యాభ్యాసానికి చదువుకోవడానికి వెళ్ళిపోయాడు. నిజానికి మొండిపట్టు పట్టేటువంటి పిల్లలకి మంచి ఉదాహరణలు చూపిస్తూ వివరిస్తే వాళ్ళ జీవితంలో చాలా మార్పు కలుగుతుంది. దానికి ఉదాహరణే ఇగో ఈనాటి ఈ కథ కనువిప్పు.
Please like, share and subscribe my channel Chaganti Malathi.